అధికారం ఉంది, రక్షించుటకు ఆయన అధికారం కలిగిన వాడు. ఇదే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో మనం చూస్తే, నేనే మార్గము, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అని చెప్తున్నాడు. కనుక పిల్లరా, రక్షించే విషయంలో ఆయన అధికారము కలిగిన వాడు, జీవం విషయంలో ఆయన అధికారము కలిగినటువంటి వాడు. అందుకే లోకములో అన్ని మతాలు కూడా మరణం వైపునకు నడిపిస్తున్నాయి. అన్ని మతాల్లో మనుషులు, దేవుళ్ళు అందరూ కూడా చచ్చిపోయారు. కానీ యేసుక్రీస్తు మార్గం మనకేం చూపిస్తుందంటే, ఆయన చనిపోయాడు, మరలా ఏమయ్యాడు? తిరిగి లేచాడు. ఆయన మరలా తిరిగి లేచాడు. కనుక there is life after death. మనం చనిపోయిన తర్వాత కూడా మరలా మనం జీవిస్తాం అనేటువంటి ఒక నిరీక్షణ ఆయన పునరుద్ధానం ద్వారా మనకు కలుగుతుంది. అందుచేత పిల్లరా, నిత్య జీవము కావాలి అంటే మనం వెంబడాల్సింది అధికారము కలిగిన జీవం మీద, మరణం మీద అధికారం కలిగి ఉన్న, తన ప్రాణం మీద.